కలిగించే హార్మోన్ వచ్చేసి గ్రేలిన్. ఆకలి సంకేతాలను కలిగించే హార్మోను గ్రేలిన్. ఈ ఆకలి కోరికలు అనేది ఎంత సమయం ఉంటాయంటే thirty to forty five minute forty five నిమిషాలు అంటే మినిట్స్ ఉంటాయి. Thirty to forty five minutes మనకు ఆకలి సంకేతాలు అనేవి ఉంటాయి. ఆకలి కోరికలు కడగ కలగడంలో పాత్ర వహించేది ఏది అంటే బ్రెయిన్లో మనకు ముందు మెదడులోని డయన్సెఫలాన్ డైఎన్సెఫలాన్ మరియు పదవ కపాల నాడి. పదవ కపాల నాడి ఏది మనకు వేగస్ నాడి. ఈ పదవ కపాల నాడి అనేది ఆకలి సంకేతాలకు కారణమవుతుందండి, కలిగించడానికి కారణమవుతుంది. ఏది? ముందు మెదడులోని థై డైఎన్సెఫలాను, ఆ తర్వాత పదవ కపాల నాడి ఆకలి సంకేతాలు కలిగించడానికి కారణమవుతుంది. ఆ తర్వాత ఆకలి లే ఆకలి లేదు కడుపు నిండిన సంకేతం ఇచ్చే హార్మోన్ ఏది అంటే లెప్టిన్. మనకు ఆకలి వేయట్లేదు, కడుపు నిండినట్టుగా ఉంది అని హార్ అని సంకేతం ఇచ్చే హార్మోన్ ఏది అంటే లెప్టిన్. ఆ తర్వాత ఉమామి. ఉమామి అంటే జపనీయుల వంటకపు రుచి. జపనీయుల వంటకపు రుచిని ఏమంటారు అంటే ఉమామి అని అంటారు. నెక్స్ట్ ముక్కు మరియు నాలుకపై గల గ్రాహికలను గ్రాహికలను రసాయన గ్రాహికలు గ్రాహకాలు లేదా గ్రాణ గ్రాహకాలు అంటారు. ముక్కు మరియు నాలుక ఉన్నటువంటి గ్రాహకాలను రసాయన గ్రాహకాలు లేదా గ్రాణ గ్రాహకాలు అని అంటారు. నెక్స్ట్ చూడండి, నాలుక అంగిలిని నొక్కినప్పుడు ఆహార పదార్థం అనేది రుచి అనేది తెలుస్తుంది. ఇప్పుడైతే నాలుక అనేది అంగిలిని నొక్కినప్పుడు మనకు ఆహార పదార్థ రుచి అనేది తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ మనకు దంత నిర్మాణం చూడండి. దంత నిర్మాణంలో ఉన్నటువంటి దంతాలు చూసినట్టయితే అగ్ర చర్వణకాలు, అగ్ర అగ్రచర్వణకాలు, రదనికలు, కుంతకాలు. చర్వణకాలు ఎన్ని? మూడు ఉంటాయి. అగ్రచర్వణకాలు రెండు, రదనికలు ఒకటి, కుంతకాలు ఒకటి. అంటే ఫస్ట్ కుంతకాలు, ఆ తర్వాత రదనికలు, తర్వాత అగ్రచరణకాలు, చరణకాలు. మనము ఈ సీక్వెన్స్ అలాగే గుర్తుపెట్టుకోకుండా ఏవి ఎన్ని ఉన్నాయని గుర్తుపెట్టుకుంటే దీన్ని ఎగ్జామ్ పాయింట్ వ్యూలో ఎలా చేస్తారంటే ఫస్ట్ మనకు అగ్రచర్వణకాలు ఇచ్చి తర్వాత చర్వణకాలు ఈ విధంగా అడగ మార్చి కూడా అడగచ్చు అనమాట. సో మనం ఏం చేయాలి అంటే వీటిని గుర్తుపెట్టుకోవాలి. కుంతకాలు ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి. రదనికలు ఒకటి, అగ్రచర్వణకాలు రెండు, చరణకాలు మూడు. ఈ విధంగా గుర్తుకోవాలి. చరణకాలు మూడు, అగ్రచరణకాలు రెండు, రదనికలు ఒకటి, కుంతకాలు రెండు. నెక్స్ట్ వచ్చేసి లాలాజల గ్రంథులు లాలాజలాన్ని స్రవించడం అనేది అనియంత్రిత అనియంత్రిత నాడీ వ్యవస్థ యొక్క అధీనంలో ఉంటుంది. లాలాజల గ్రంథులు లాలాజలాన్ని స్రవించుట అనేది అనియంత్రిత నాడీ వ్యవస్థ యొక్క అధీనంలో ఉంటుంది. తర్వాత ఆహారం అనేది జిగురు ముద్దలా మారడాన్ని ఏమంటారు అంటే బోలస్ అని అంటారు. ఆహారం అనేది జిగురు ముద్దలా మారడాన్ని ఏమంటారు? బోలస్ అనేసి అంటారు. సో నెక్స్ట్ వచ్చేసి లాలాజలంలో ఎంజైమ్ ఏది? లాలాజలంలో ఉన్న ఎంజైమ్ ఏది అంటే ఎమైలేజ్. లాలాజలంలో ఉన్న ఎంజైమ్ ఏది అంటే ఎమైలేజ్. నెక్స్ట్ మింగే క్రియా యంత్రాంగం దీని అధీనంలో ఉంటుంది. మనం మింగుతూ ఉంటాం కదా ఆహారాన్ని, ఆ మింగేటప్పుడు ఆ మింగేటటువంటి ఆ క్రియా యంత్రాంగం అనేది దేని ఆధీనంలో ఉంటుంది అంటే మెదడు కాండంలోని మధ్యాముఖంలో ఉంటుంది. ఈ మింగే యంత్రాంగం అనేది ఎక్కడ ఉంటుందంటే మెదడు కాండంలోని మధ్యాముఖంలో ఉంటుంది. ఆ తర్వాత లాలాజలం యొక్క క్షార స్వభావం, లాలాజలం అనేది క్షార స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఈ క్షార స్వభావం మనకు ఇంటర్మీడియట్లో లాలాజలం యొక్క పిహెచ్ వాల్యూ కూడా ఇచ్చారు. P H value six point eight దగ్గర ఉంది. బట్ ఈ బుక్లో మనకు క్షార స్వభావం అని ఇచ్చారు. క్షార స్వభావాన్ని కలిగి ఉంటుంది. చూడండి, మనకి ఇక్కడ లాలాజలం క్షార మాధ్యమంలోనికి మార్చడానికి లాలాజలం ఇక్కడ ఇచ్చారు చూడండి, క్షార మాధ్యమంలోనికి మార్చడానికి తోడ్పడుతుంది. లాలాజలం అనేది ఆహారాన్ని క్షార మాధ్యమంలోనికి మార్చడానికి తోడ్పడుతుంది అని ఇచ్చారు. యాక్చువల్లీ మనకు లాలాజలం యొక్క పిహెచ్ వాల్యూ తీసుకున్నట్టయితే సిక్స్ పాయింట్ ఎయిట్, ఇది ఆమ్లత్వానికి తెలుస్తుంది. బట్ ఇదేంటంటే మనకు టెన్త్ క్లాస్లో వచ్చిన దాని ప్రకారము మనం తీసుకున్న ఆహారము క్షార మాధ్యమంలోనికి మారాలి అంటే తోడ్పడేది ఏంటి అంటే లాలాజలం అన్నమాట. లాలాజలం అనేది ఆహారాన్ని క్షార మాధ్యమంలోనికి మార్చడానికి తోడ్పడుతుంది. బట్ ఆ లాలాజలం యొక్క పిహెచ్ సిక్స్ పాయింట్ ఎయిట్. సాధారణ నుండి ఒకటి పాయింట్ ఫైవ్ లీటర్లు. సాధారణంగా మనము ఒక రోజులో ఉత్పత్తి చేసేటటువంటి లాలాజలం ఏంటంటే one to one point five litres అండి. తర్వాత ఆహార వాహిక గోడలు స్థితిస్థాపక శక్తి గల నునుపు కండరాలను కలిగి ఉంటాయి. కండరాలు వచ్చేసి వెలుపలి వైపుకు ఉంటాయి. స్తంభాకార కండరాలు వెలుపలి వైపుకు ఉంటాయి. తర్వాత లోపలి వైపుకు వలయా కండర వలయాకార కండరాలు లోపలి వైపుకు ఉంటాయి. స్తంభాకార కండరాలు వెలుపలి వైపు ఉంటాయి. లోపలి వైపుకు వలయాకార కండరాలు అనేటివి ఉంటాయి. బోలస్ ముందు భాగము పొడవు తగ్గి గొట్టం లోపలికి చలించడాన్ని, బోలస్ యొక్క ముందు భాగం పొడవు తగ్గి గొట్టం వెడల్పుగా మారుతుంది. బోలస్ అంటే ఆహారపు ముద్ద, జిగురు ముద్ద ప్రవేశించేటప్పుడు ఈ బోలస్ అనేది ముందు భాగానికి వెళ్ళినప్పుడు పొడవు తగ్గి గొట్టం అనేది వెడల్పు అవుతుంది అనమాట. పొడవు అనేది తగ్గి గొట్టం అనేది వెడల్పుగా అవుతుంది. ఈ విధంగా జరిగేటటువంటి ఈ చలనాన్ని ఏమంటారంటే పెరిస్టాలిస్ పెరిస్ పెరిస్టాలిస్ చలనము అంటారు. పెరిస్టాలిసిస్ చలనము. ఇది దేని యొక్క ఈ పెరిస్టాలిసిస్ చలనాలు అనేటివి దేని యొక్క అధీనంలో ఉంటాయి అంటే అనియంత్రిత నాడీ వ్యవస్థ యొక్క అధీనంలో పెరిస్టాలిసిస్ చలనాలు అనేటివి ఉంటాయి. జీర్ణాశయంలో జీర్ణక్రియ ఆహారం, జీర్ణాశయంలో ఈ జీర్ణక్రియ జీర్ణం చెందిన ఈ ఆహారాన్ని ఏమంటారు అంటే కైమ్ అని అంటారు. అదే మనకు ఆస్యకుహరంలో అయితే బోలస్ అంటారు, దీనిలో వచ్చేసి కైమ్ అంటారు. జీర్ణాశయంలోని ఆహారము ఆంత్రమూలంలోనికి పోకుండా ఉండే కవాటం ఏంటి అంటే పైలోరిక్ పైలోరిక్ కవాటము. జీర్ణాశయంలో ఉన్నటువంటి ఆహారము మళ్ళీ దీంట్లోకి ఆంత్రమూలానికి వెళ్లకుండా జీర్ణాశయంలో ఉండడానికి ఉండే కవాటం ఏది అంటే పైలోరిక్ కవాటము. దీన్ని మనము సంవరణి కవాటం అని కూడా అనవచ్చు. ఆ తర్వాత తేపులు లేదా వాంతులు దేనిలో ఏ దేని యొక్క అధీనంలో ఉంటాయంటే అనియంత్రితంగా ఉంటాయి. స్వయంచోదిత నాడీ వ్యవస్థ అధీనంలో ఉంటాయి. పదవ నాడి వేగస్ నాడి యొక్క నియంత్రణలో ఇవి ఉంటాయి. సో ఇక్కడ మనకు పదవ నాడి వేగస్ నాడికి రెండు ఇచ్చారు. సో ఒకటేంటి, ఆకలి కోరికలను కలగడంలో పాత్ర వహించేది ఏది అంటే ముందు మడ మెదడులోని డయన్సెఫలాను పదవ నాడి. అదేవిధంగా ఇక్కడ ఇంకొకటి ఏమొచ్చింది మనకు పదవ నాడిది తేపులు వాంతులు అనియంత్రిత చర్య దేని అధీనంలో ఉంటుందంటే స్వయంజ్యోతి నాడి వ్యవస్థ అధీనంలో, ఆ తర్వాత పదవ నాడి యొక్క పదవ నాడి యొక్క అధీనంలో ఉంటుంది. ఆ తర్వాత చిన్న పేగులో స్రవించే హార్మోన్లు ఏవి? చిన్న పేగులో స్రవించే హార్మోన్లు సెక్రెటిన్ మరియు కొలెస్టోకైనిన్. సెక్రెటిన్ మరియు కొలెస్టోకైనిన్. ఈ సెక్రెటిన్ను స్రవించేవి ఏ గ్రంథులు అంటే క్లోమము మరియు కాలేయ గ్రంథులు సెక్రెటిన్ను స్రవిస్తాయి. చిన్న పేగులోని హార్మోన్లు సెక్రెటిన్ మరియు కొలెస్టోకైనిన్. క్లోమంలోని కాలేయం క్లోమము మరియు కాలేయం సెక్రెటిన్ను స్రవిస్తాయి. అదేవిధంగా కొలెస్టోకైనిన్ వచ్చేసి రెండింటికి మనకు ఆమ్ల స్వభావం అనేది ఉంటుంది. రెండింటిని కూడా మనకు క్లోమము మరియు కాలేయము స్రవిస్తాయి. ఆ తర్వాత ఈ హార్మోన్లు క్లోమము, కాలేయము, చిన్న పేగు గోడల జీర్ణాశయాలను ఉత్పత్తి ఉత్తేజపరుస్తాయి అన్నమాట. ఈ సెక్రెటిన్ తర్వాత కొలెస్టోకైనిన్ యొక్క పని ఏమిటి అంటే క్లోమము తర్వాత కాలేయము, చిన్న పేగుల జీర్ణాశయాల ఉత్పత్తి చి చిన్న పేగు గోడలోని జీర్ణ రసాలను ఏం చేస్తాయి అంటే ఉత్పే ఉత్తేజపరుస్తాయి. మనకి ఇక్కడ క్లోమము, కాలేయం అనేటువంటివి జీర్ణక్రియకు యూజ్ అయ్యేటటువంటి ఎంజైమ్లు ఉత్పత్తి చేస్తాయి కదా, వాటిని ఉత్తేజపరిచేటి ఏంటి అంటే సెక్రెటిన్ మరియు కొలెస్టోకైనిన్ అనే ఈ రెండు రెండు ఎంజైములు వీటిని ఉత్తేజపరుస్తాయి. సో జీర్ణ వ్యవస్థను మనకు రెండవ మెదడుగా పరిగణిస్తారు. జీర్ణ వ్యవస్థను రెండవ మెదడుగా పరిగణిస్తారు. ఇక్కడ మనకు జీర్ణ నాడీ వ్యవస్థ ఆహార వాహిక పొడవు, ఆహార వాహిక నుండి పాయు వరకు పొడవు ఎంత అంటే తొమ్మిది మీటర్లు ఉంటుందండి. జీర్ణ నాడీ వ్యవస్థ జీర్ణ నాడీ వ్యవస్థ అంటే రెండవ మెదడు అని చెప్పాం కదా, జీర్ణ వ్యవస్థను రెండవ మెదడు అంటాము. ఈ నాడీ వ్యవస్థ జీర్ణ నాడీ వ్యవస్థ ఆహార వాహిక పాయువు పొడవు నైన్ మీటర్స్ ఉంటుంది. వ్యాధి నిరోధక వ్యవస్థలో తొంభై శాతం డెబ్బై శాతం ఇది ఉపయోగపడుతుంది అన్నమాట. వ్యాధి నిరోధక వ్యవస్థలో ఇది డెబ్బై శాతం ఉపయోగపడుతుంది. జీర్ణాశయంలో నాడీ కణాల సంఖ్య, ఇక్కడ మనకు టెక్స్ట్ బుక్లో బిలియన్స్ ఇచ్చారండి. బ్యాక్ సైడు ఇంపార్టెంట్ అని పాయింట్స్ ఇస్తారు కదా, దాంట్లో బిలియన్స్ ఇస్తారు, బిలియన్స్ కాదండి. జీర్ణాశయంలో నాడీ కణాల సంఖ్య వచ్చేసి వంద మిలియన్లు ఉంటాయి. జీర్ణాశయంలో నాడీ కణాల సంఖ్య వంద మిలియన్లు ఉంటాయి. పెద్దపేగులోని లోపలి సంవరణి కండరాలు అనియంత్రిత, లోపల ఉన్నటువంటి సంవరణి కర్ణ కండరాలు వచ్చేసి అనియంత్రితంగా ఉంటాయి. బయటి సంవరణి కండరాలు వచ్చేసి నియంత్రితంగా ఉంటాయి. లోపలి సంవరణి కండరాలు అనియంత్రిత, బయటి సంవరణి కండరాలు నియంత్రితంగా ఉంటాయి. ఆ తర్వాత శ్వాసక్రియలో ఉచ్ఛ్వాస నిశ్వాస క్రియల ద్వారా గాలి అనియంత్రితంగా జరిగే చర్యలను స్వయంచోదిత నాడీ వ్యవస్థలో నాడీ వ్యవస్థలోని నియంత్రించే భాగం ఏమిటి అంటే మధ్యాముఖం. అంటే శ్వాసక్రియలో ఉన్నటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసాలను కూడా నియంత్రించేది ఏది అంటే స్వ స్వయంచోదిత నాడీ వ్యవస్థలో నియంత్రించే భాగం ఏది అంటే మధ్యాముఖం. జీర్ణ వ్యవస్థలోని నాడీ వ్యవస్థ ఏమంటారంటే జీర్ణాంత జీర్ణ జీర్ణాంతర నాడీ వ్యవస్థ, లేకపోతే రెండవ మెదడు అని కూడా అంటారు. ఆ తర్వాత నమిలే ప్రక్రియ తోడ్పడే కండరాలు ఏవి? నములు నములుతూ ఉంటాం కదా ఆహారాన్ని, ఆ ఆహారాన్ని నమిలేటప్పుడు మనకు తోడ్పడే కండరాలు ఏవి అంటే వలయాకార కండరాలు. మానవులు అంతర్గత దహన యంత్రం దహన యంత్రం వంటి వారు. ఇక్కడ చూడండి, మానవులను దేంతో పోల్చారు? అంతర్గత దహన యంత్రంగా పోల్చారు. మానవులను అంతర్గత దహన యంత్రంగా పోల్చారు. ఆహారాలను జీర్ణమై ఆహార పదార్థాల జీర్ణమై ఇక్కడ మనకు శక్తి అనేది విడుదల అవుతుంది కాబట్టి మానవులను అంతర్గత దహన యంత్రంగా పిలుస్తారు. మొట్టమొదటి జీర్ణక్రియకు సంబంధించినటువంటి ఆవిష్కరణలు చేసింది ఎవరు అంటే డాక్టర్ బీమాంట్. డాక్టర్ బీమాంట్ సంవత్సరం ఎంత అంటే ఎయిటీన్ ఎయిటీ టూ జూన్ సిక్స్టీన్త్న చేశారు. Doctor Beaumont eighteen eighty two June సిక్స్టీన్త్న ప్రయోగం ద్వారా మొట్టమొదటిసారిగా జీర్ణక్రియకు సంబంధించినటువంటి ఆవిష్కరణలు భీమా డాక్టర్ బీమాంట్ చేశారు. తర్వాత కింది దవడ కదలికలను కింది దవడ కదలికను నియంత్రణ చేసే కపాల నాడి ఏది అంటే ఐదవ కపాల నాడి. కింది దవడ కదలికను నియంత్రణ చేసే కపాల నాడి ఐదవ కపాల నాడి. ఆహారాన్ని ఆస్య కుహరం లోపలికి నోటి నోటి కండరాల ద్వారా పంపించబడుతుంది అనమాట. పెస్ట్ పెస్టాలిక్ చలనము అంటే అనియంత్రిత నాడీ వ్యవస్థ నియంత్రణ వలన జరుగుతాయి. పెస్టాలిక్ చలనం ఎలా జరుగుతుందంటే అనియంత్రిత నాడీ వ్యవస్థ నియంత్రణ వల్ల జరుగుతాయి. పెద్దపేగు చివరి భాగాన్ని ఏమంటారు అంటే పురీషనాళం అంటారు. రక్తంలో Glucose స్థాయి పెరిగినప్పుడు మనకి వెంటనే ఆకలి వేస్తున్నట్లు అనిపిస్తుంది అనమాట. ఎప్పుడైతే రక్తంలో Glucose స్థాయి అనేది పెరుగుతుందో అప్పుడేమవుతుందంటే మనకు ఆకలి వేస్తున్నట్లు అనిపిస్తుంది. ఎప్పుడు అనేది ఆకలి ఆకలి అనేది ఎప్పుడు వేస్తుందంటే రక్తంలో Glucose స్థాయి పెరిగినప్పుడు, రక్తంలో Glucose స్థాయి పెరిగినప్పుడు మనకు ఆకలి అనేది అనిపిస్తుంది. సో ఆవు గేదె నెమరు వేసే నెమరు వేసే ద నెమరు వేసే పద్ధతిని ఏమంటారంటే అపసవ్య దిశ అంటారు. ఆవు గేదెలలో నెమరు వేసే ఈ పద్ధతిని ఏమంటారంటే అపసవ్య దిశ అంటారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి.